అబ్బా, వేడి వేడి పిజ్జా! అర్జున్ దీనికోసమే వెయిటింగ్. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఆ చీజ్ చూడు ఎలా మెరుస్తుందో. ఇంకేముంది, లాగించడమే ఆలస్యం. కానీ ఆగండి, అర్జున్ మాత్రమే కాదు, పైన ఇంకో కన్ను కూడా దీనిమీదే పడింది. మన భైరవ. అంతలోనే ఫోన్ మోగింది. అర్జున్ వెళ్ళాడు. ఇదే కరెక్ట్ టైం అనుకుంది మన కోతి. Mission impossible music start. Spider మ్యాన్లా భలే దిగుతుందిగా. టార్గెట్ రీచ్ అయ్యింది. చేతికి చిక్కింది పిజ్జా. అయ్యో, అర్జున్ వచ్చేశాడు. భైరవ మాత్రం అచ్చం బొమ్మలా ఫ్రీజ్ అయిపోయింది. కనీసం కన్ను కూడా ఆరపట్లేదు. అర్జున్కి డౌట్ రాలేదులేండి. కూల్ డ్రింక్ కోసం ఫ్రిడ్జ్ వైపు వెళ్ళాడు. అంతే, గ్యాప్ దొరికింది. పిజ్జా మాయం. జంప్ జిలానీ. తిరిగి చూస్తే బాక్స్ ఖాళీ. అర్జున్ ఫ్యూజులు అవుట్. ఎవర్రా అది? ష్! సోఫా వెనుక ఏదో శబ్దం. చపక్ చపక్ అని సౌండ్ వస్తుంది. దొరికిపోయాడు దొంగ. నోట్లో పిజ్జా పెట్టుకుని ఎంత అమాయకంగా చూస్తుందో చూడండి. పరుగు పందెం షురూ. పిజ్జా కోసం యుద్ధం మొదలైంది. అమ్మో, భైరవ కట్టెండాడెక్కేసింది. అందనంత ఎత్తులో ఉండి వెక్కిరిస్తోంది. దిండు విసిరాడు అర్జున్. కాని మనోడు మామూలోడు కాదు. క్యాచ్ పట్టి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు. పిజ్జా బాక్స్ని ఫాన్ మీద దాచింది భైరవ. దమ్ముంటే తీసుకో అన్నట్టుంది ఆ చూపు. అర్జున్ బుర్రలో లైట్ వెలిగింది. ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేశాడు. Laser light. దాని వంక చూసి భైరవ ఫ్లాట్ అయిపోయింది. పిజ్జాని మర్చిపోయి లైట్ వెంటపడింది. ఇదే ఛాన్స్. అర్జున్ మెల్లగా స్టూలెక్కి పిజ్జా అందుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అరరగా, భైరవకి మ్యాటర్ అర్థమైపోయింది. స్టూల్ కాలు పట్టుకుంది. పడిపోతావ్ అర్జున్. అయ్యో, స్టూల్ పడిపోయింది. గాలిలో అర్జున్, గాలిలో పిజ్జా. ఇద్దరూ పిజ్జా కోసం డైవ్ చేశారు. కానీ జరిగింది వేరు. ధభీం! పిజ్జా నేరుగా వచ్చి అర్జున్ మొహానికి అతుక్కుపోయింది. పాపం అర్జున్, పిజ్జా తినమంటే ఫేస్ ప్యాక్ వేసుకున్నాడు. భైరవకి మాత్రం పండగైపోయింది. పడిపడి నవ్వుతోంది. అర్జున్ ఊరుకుంటాడా? తన మొహం మీద ఉన్న సాస్ తీసి భైరవకి పూశాడు. ఇప్పుడు సరిపోయింది. అద్దంలో చూసుకుంటే ఇద్దరూ జోకర్లే. కోపం పోయింది, నవ్వొచ్చింది. High five. గొడవలు కామన్, కానీ ఫ్రెండ్షిప్ పర్మనెంట్. చివరికి మిగిలిన ఆ ఒక్క ముక్కని ఇద్దరూ పంచుకున్నారు. అదే కదా అసలైన మజా. కడుపు నిండింది, మనసు నిండింది. మళ్ళీ ఇంకో అల్లరితో కలుద్దాం. టాటా.
Subscribe to this channel.